పరిశోధనా సంస్థ అతి తక్కువ వ్యయంతో ఉపగ్రహాలను నింగిలోకి పంపుతూ ప్రపంచ దేశాలను ఆకర్షిస్తుంది. తక్కువ వ్యయంతో ఉపగ్రహ ప్రయోగాలను భారత్ ఇప్పుడు ప్రత్యామ్నాయంగా మారింది. రేపు జరగనున్న PSLV C-38 ప్రయోగ కౌంట్డౌన్ ప్రక్రియ నేటి ఉదయం 5:29 ప్రారంభమైంది.
భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో వినూత్న ప్రయోగానికి సిద్ధమైంది. PSLV C-38 rocket ద్వారా ఈసారి మన దేశానికి చెందిన 712 కిలోల భూపరిశీలన ఉపగ్రహం కార్టోశాట్ ఈని రోదశీలోకి ప్రవేశపెట్టనుంది. నెల్లూరు జిల్లా శ్రీహరికోట రాకెట్ కేంద్రం నుంచి రేపు ఉదయం 9:29 31 ఉపగ్రహాలను కక్షలోకి ప్రవేశపెట్టనుంది. కార్టోశాట్తో పాటు 14 దేశాలకు చెందిన 29 నానో ఉపగ్రహాలు కూడా ఉన్నాయి. వీటిని శ్రీహరికోట రాకెట్ కేంద్రం నుంచి PSLV C-38 rocket ద్వారా నింగిలోకి పంపనున్నట్లు ఇస్రో తెలిపింది. నింగిలోకి పంపే 31 ఉపగ్రహాలలో 30 ఉపగ్రహాల బరువు 245 కిలోలని, కార్టోశాట్తో కలిపి మొత్తం బరువు 955 కిలోలని ఇస్రో తెలిపింది. 505 కిలోమీటర్ల ఎత్తులో వీటిని ప్రవేశపెట్టనున్నట్లు తెలిపింది. PSLV నింగిలోకి తీసుకువెళ్లనున్న నానో ఉపగ్రహాల్లో 29 Austria, Belgium, Britain, Chile, check Republic, Finland, France, Germany, Italy, Japan, Latvia, Lithuania, Slovakia, అమెరికాలకు చెందినవి కాగా ఒకటి మాత్రం తమిళనాడుకు చెందిన ఓ కాలేజీ విద్యార్థులు రూపొందించారు. ఇస్రో వాణిజ్య విభాగానికి చెందిన యాంత్రిక్స్ కార్పొరేషన్ అంతర్జాతీయ వినియోగదారుల మధ్య జరిగిన ఒప్పందంలో భాగంగా 29 విదేశీ ఉపగ్రహ ప్రయోగాలకు ఏర్పాట్లు చేసింది.